సంతోషంగా ఉంది. వారికి కూడా నా యొక్క చిన్న సత్కారం ఇవ్వబోతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు పోతున్నాము. తర్వాత ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ కూడా ఉత్తరపోకూడదు. నెక్స్ట్ ఇప్పుడు
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ
రమ్యమైన గానము రామగానము రమ్యమైనది రామగానము.
జై సహృదయులు, జిల్లా కుటుంబ సభ్యులు, వారి సోదరులు, స్వామి అయ్యప్ప దేవాలయ కమిటీ సభ్యుల కార్యక్రమంలో మీరు కూడా మీ వంతు పాలు పంచుకోవాలని సుమారు పోయిన సంవత్సరం వండామని అంటే ఈ సంవత్సరం అన్నదాన కార్యక్రమానికి స్వామి అయ్యప్ప దేవాలయంలో జరిగే అన్నదాన కార్యక్రమానికి సహకరించిన అందరికీ భవ్యమైన దివ్యమైనటువంటి నేనున్నానంటే గారికి స్వామి అయ్యప్ప దేవాలయ కమిటీ పక్షాన చిరు సత్కారం స్వామి చేయడం. మీరు మీ కుటుంబం మీ వ్యాపార సంస్థలో అష్టైశ్వరాయన ఆరోగ్యాలతోటి సరతో తులతూగేటట్టు ఉండాలని ఇటువంటి మహత్తరమైనటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమాలన్నింటిలో
పురుషు ఇటు చూడు ఒకసారి ఇటు. ఏ పురుషు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
కింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం ఆయుష్కామ్యార్థ వరసిద్ధ్యర్థం సర్వస్యాప్యై సర్వస్య విద్యై భగేష్ శ్రీరామ మహోత్సవ సమయే సర్వత్ర విజయకామ్యార్థ వరసిద్ధ్యర్థం ఆయుష్కామ్యార్థ వరసిద్ధిరస్తు.
రాజా వరుణాన్.
సార్, అట్లా పట్టుకొని చూడండి ఒకసారి.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
దిగ్విజయ ప్రాప్తిరస్తు. అఖండ ఐశ్వర్యాభిదేవత సర్వత్ర విజయకామ్య యావత్ ప్రజానీకాలందరూ కూడా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో.
జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
శ్రీరామ జయ రామ జయ జయ.
రోజు అయోధ్య మందిరానికి 22వ తారీఖు నాడు ప్రారంభోత్సవ కార్యక్రమానికి అన్నం ప్రసాదానికి 200 క్వింటాల బియ్యం రైస్ మిల్లర్ అసోసియేషన్ సూర్యాపేట ఇమ్మడి సోమనరసయ్య నేను ఆ భగవంతుడు ఆ శ్రీరామునికి సేవ చేయాలని ఒక ఆలోచనతోటి ఈ జిల్లాలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ ప్రజలు అందరూ సుఖంగా సంతోషంగా, రైతులు అందరూ కూడా ప్రజలందరూ సుఖంగా ఉండాలని మా యొక్క ఇష్టపూర్తిగా ఆ ఇష్టదైవమైన శ్రీరామునికి మేము పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరూ బాగుండాలని కూడా మరొకసారి కోరుకుంటున్నాను.